నమస్తే అండి. ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయబోతున్నారా? మరోసారి ఆయన ఎన్నిక ఎదుర్కోబోతున్నారా? ఎందుకంటే ఇప్పుడు పులివెందుల ఉప ఎన్నిక ఖాయం అంటూ మన రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కొంతమేర ఆశ్చర్యాన్ని కలుగజేస్తున్నాయి. బేసిక్ ఉప ఎన్నిక ఎప్పుడు వస్తుందంటే ఒక వ్యక్తి ఆ స్థానానికి రాజీనామా చేస్తేనో, లేదంటే కనుక కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకూల అనుకోని పరిస్థితుల్లో ఆ నియోజకవర్గంలో గెలిచినటువంటి వ్యక్తి మరణిస్తే ఉప ఎన్నిక వస్తుంది అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు పులివెందుల అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, ఆయన ఆ నియోజకవర్గంలో ఉప ఎన్నిక ఎందుకు వస్తుంది అని చెప్పేసి డౌట్ అయితే వస్తుంది కదా. ఈసారి చెప్తున్నాను మన రఘురామకృష్ణంరాజు గారు, ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే డిస్క్వాలిఫై అవుతారని, పులివెందుల ఉప ఎన్నిక ఖాయమని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు అన్నారు. ఓ ఎమ్మెల్యే అరవై రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు పడుతుందని చెప్పేసి ఆయన చెప్పుకోవచ్చు. అది సంగతి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాలేదంటే రాలేదు, ఏదో ఫస్ట్ డే వచ్చినట్టున్నారు, అది కూడా ఆయన సంతకం పెట్టి వెళ్ళిపోయినట్టున్నారు. ఆ తర్వాత ఎక్కడ కూడా కనిపించలా. మరి రఘురామకృష్ణంరాజు గారు ఏం చెప్తున్నారు? సిక్స్టీ డేస్ అరవై రోజుల పాటు సెషన్స్ జరిగితే రాకపోతే కనుక ఒక్క రోజు కూడా అరవై రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే అనర్హ అనర్హత వేటు పడుతుంది. మరి అరవై రోజులు ఒక్క రోజైనా రావాలో లేదంటే అరవై రోజులు రావాల్సి ఉందో తెలియదు, కానీ మొత్తానికైతే అనర్హత వేటు పడుతుందని చెప్పేసి అంటున్నారు. మాజీ సీఎం అసెంబ్లీ సమావేశాలకు రావాలని కోరుతున్నా ప్రతిపక్ష హోదా కోసం ఆయన చిన్న పిల్లాడిలా మారం చేస్తున్నారని చెప్పేసి ఆయన ఎద్దేవా చేసినారు. ప్రతిపక్ష హోదా ప్రజలు ఇయ్యాల, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఇయ్యలేదు. మరి ప్రజలు ఇయ్యనప్పుడు గెలిచినటువంటి పార్టీ ఏ విధంగా ఇస్తుంది? రేపొద్దున ఏదో ఇంకో చిన్న పార్టీ ఏదో వస్తుంది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పేరు లేనన్ని పార్టీలు కొన్ని వందలు ఉన్నాయి. రేపొద్దున వాళ్ళు కూడా బయటకు వచ్చి మా దగ్గర కూడా మెంబర్స్ లేకపోతే ఏమైంది, మాకు కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే ఒక్క ఎమ్మెల్యే గెలిచి రమ్మంటే ఇమ్మంటే కరెక్ట్ కాదు కదా అనేది వీళ్ళు మాట్లాడుతున్న మాట. మరి చూడాలి, అసెంబ్లీ అంటే పులివెందుల ఉప ఎన్నిక జరుగుతుందో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వస్తారో లేదో చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? వస్తారనుకుంటున్నారా?